కథలు పాటల వరకే వచ్చాయి, ఇంకా ప్రత్యేక శక్తులు ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
అంటే మన తల్లి ఇప్పుడు మనకు గురువుపదేశం ఇచ్చే వాళ్ళని బట్టి ఉంటాయండి. కొందరికి మనము ఇప్పుడు ఒక ఊరికి పండగకని వెళ్తున్నామండి. వెళ్ళినప్పుడు వాడు మనకి ఏదన్నా చెడు ప్రయోగం ఎలాంటి చేసిండు అనుకో, చేసినప్పుడు మనం అప్పుడు ఇబ్బందుల పాలవుతాం కదా. అందు గురించి మనకు మన బార్డర్ వరకు వచ్చే వరకు మనం ఎక్కడ ఉండాలి, ఎట్లా ఉండాలి, సమాజంలో పోతే ఎలా తిరగాలి అనేది ఆ ఇదముతోటే ఉంటుందండి. దాంట్లో ఇంతవరకు అలాంటి రియాక్షన్ కూడా ఎక్కడ పెద్ద పెద్ద బీరప్ప పండుగలు అంటే ఆ వారంలో 7 రోజులు 8 రోజుల నుంచి చేసింది ఉంటుంది. వారం రోజులు చేసిన బీరప్ప పండుగలో కూడా ఎంత చెడు వాళ్ళు ఉండని మంచి వాళ్ళు ఉండని, మనకి ఇంతవరకు మాత్రం ఇట్లాంటి డోకాలు అనేది తలగడము అట్లా ఏముండదు. ఒకసారి నేను ఇదే ఇప్పుడు పాయింట్ తీసుకొని వచ్చారు కాబట్టి నేను చెప్తా, కట్టువోతుల బందారం అని ఉందండి సిద్దిపేట దగ్గర. కట్టువోతుల బందారం అంటే ఈ పేర్లోనే ఉంది కదా మాంత్రిక తత్వము. కట్టువోతుల బందారం అంటే నేను ఆడవేషం కట్టడానికి పోతే ఒక ముసలమ్మ వచ్చింది, నువ్వు ఏం చేస్తున్నావు బిడ్డ అంటే నేను ఆడవేషం కడుతున్నాను, నువ్వు చక్కగా ఇంటికి పోవిగా, నీకు పని కథమే బిడ్డ, నువ్వు మీరు ఎందరు అన్నదమ్ములు అంటే నేను ఒక్కనన్నా, నువ్వు ఒక్కనివైతే నువ్వు ఇంటికి పోవిగా, నువ్వు ఇడిసే వేసాం ఇడిసే అని ఏడుస్తుంది. అంటే ఏడుస్తుంది ఆమె, బాధపడుతుంది, ఈ ఊరు మంచిది కాదు బిడ్డ, మంచి కళ్ళు ఉండయి, అది వద్దు అన్నది. అంటే నేను ఆ భగవంతుని నమ్ముకొని ఆ బండారు బొట్టు పెట్టుకొని మా గురువుల దగ్గరతోటి మొక్కి నేను సెలవు తీసుకొని బయటికి వెళ్ళినాం. మరి మేము ఏమో ప్రయోగాలు మేము మాకు ఏం తలగలేదు, మేము లేదు, మా 7 రోజుల పండుగలు చేసినాం, సంబూరంగా సంతోషంగా చేసుకున్నాం, అన్నీ చేసుకొని సంతోషంగా వెళ్ళొచ్చినాం. మళ్ళీసారి పండుగ అయింది, మళ్ళీసారి 3 సార్లు అయింది ఇప్పుడు నా హయాంలో.
అంటే 24 గంటలు మీరు పండుగలు ఉన్నప్పుడు దేవుని ధ్యానంలోనే ఉంటారు కదా.
అవునండి,
సో స్పెషల్గా అమ్మవారు రావడం కానీ, ఏమైనా మీకు మంచి చెడులు చెప్పడం కానీ, మీరు జాతకాలు చెప్తే శక్తులు కానీ ఇలాంటివి ఏమైనా ప్రసాదిస్తారా?
ఉంటాయండి.
మీకుందా అలాంటి శక్తి?
అంటే ఉంటాయి. మన పెద్దలు కొన్ని ఒక గురువుకు తెలిసిన విద్య శిష్యునికి చెప్పగలుగుతాడు. అలాంటి గురువులలో మనకు మంచి గురువు ఉన్నప్పుడు మనకు అన్నీ చెప్పగలుగుతాడండి. చెప్తే మనకు తెలిసిపోతుంది. చెప్పలేదనుకో, ఏదైనా సాధన చేసేటప్పుడు నేను నీ దగ్గర ఒకరి దగ్గర నేను పని నేర్చుకున్నా, ఆయనకు తెలిస్తే నాకు చెప్తాడు, తెలియకపోతే చెప్పలేడు కదా. ఖచ్చితంగా చెప్తే మనకు ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఏంటంటే మనం ఏడికి పోతే ఎంత అందులో ఉండాలి, ఎంత అద్దు దాటినాక మనము దాన్ని ఏం చేసుకోవాలి అనే లెక్కలు అవన్నీ ఖచ్చితంగా ఉంటాయండి. సమాజానికి సంబంధించింది ప్రతి ఒక్కటి మనకు ఉంటుందండి.
సో మీకంటూ గురువుగారు ఉన్నారు ఎవరన్నా?
ఉన్నారు మా రాగుల సారయ్య అని మా భావనే.
అంటే మీకు ఊహ తెలిసిన తర్వాత గురువుని మీరు.
నన్ను మొత్తం ఈ ఫీల్డ్లోకి దింపిన ఆయనే గురువు ఆయనే.
ఓకే. సో మీకు ఎవరన్నా శిష్యులు ఉన్నారా?
నాకు శిష్యులు చాలామంది ఉన్నారు. చాలా అంటే నేను ఇప్పుడు నేను నేర్చుకున్నాండి, నా దగ్గర నేర్చుకున్న తర్వాత వచ్చిన వాళ్ళు నేర్చుకుంటూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నారు. స్థిరంగా ఉన్న వాళ్ళు ఒకరిద్దరు మా మొదట్లో నుంచి 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి కూడా నేర్చుకొని మన దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఇంకోటి గురుగారు, ఇప్పుడు మీ గురించి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు మీరు ఒగ్గు కథలు చెప్తారు, ఒగ్గు పాటలు పాడతారు, దేవుని సేవలో ఉంటారని చెప్పేసి.
అవునండి.
ఇప్పుడు సిటీలో అనుకోండి మీరు ఇలా కనిపించారు అనుకోండి, కామన్ అది, అరే ఏదో గుళ్ళో పంతులు అయి ఉంటారు, ఇంకేదో అయి ఉంటారు, జాతకాలు ఏదో చెప్తారు అనుకుంటారు.
అది
కానీ కొన్ని ఊర్లలోకి పోతే కొంచెం జడలు గిడలు పెంచుకొని కమ్మలు పెట్టుకుంటేనే వింతగా చూస్తారు. సో మీరు ఏదైనా ప్రోగ్రామ్కి మీరు ఇలా వెళ్ళినప్పుడు మీరు మాంత్రికులేమో శుద్ర పూజలు చేస్తారేమో అని ఇట్లా ఎవరైనా అడిగిరా వచ్చి?
అడగరండి. అడగడం అంటే ఇప్పుడు మనం చూసినప్పుడు మనం ఆకారము ఇవన్నీ చూసి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు పూజారులు దేనికి వచ్చారు అంటే మనం వాడికి వెళ్ళడానికి సందర్భము ఒకరింటికని పోతున్నాం.
హుహు.
ఒక విలేజ్కి వెళ్తున్నప్పుడు పలానా ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని అంటారు. ఆటోమేటిక్గా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు, మనని మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకొని తీసుకెళ్తాడు. వెళ్ళిపోతాం కాబట్టి పలానా ఆయన ఎవరో వచ్చిర్రు వింతగా, ఆయన పలానా వాళ్ళు ఇంటికి వచ్చిండట ఎందుకో అని కామన్గా అనుకునే వాళ్ళు అనుకుంటుండొచ్చు. తర్వాత మనం వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని పోయి ఆయన వచ్చిన ఆయన స్వామి దేని గురించి వచ్చిండు ఎందుకు వచ్చిండు అని వాళ్ళని ఆరాధిస్తారు. కానీ డైరెక్ట్ నన్ను వచ్చి అయితే అడగలేరు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు మా ఊర్లో ఎందుకు అడుగు పెట్టినావు అనేది క్వశ్చన్ ఇంతవరకు రాలేదు.
ఓకే.
మన సమాజంలో మనకు ఎక్కడ కూడా అలాంటి క్వశ్చన్స్ రావు. మన ప్రజలు కూడా ఎవరు చెయ్యరు. ఎందుకు చేస్తారండి? నేను ఏదో పని ఉంటేనే కదా ఆడికి పోయేది, లేకపోతే నాకు ఏం పని లేక కారు వేసుకొని ఊళ్ళోకి పోయి నేను ఆ ఊరంతా తిరుక్కుంటే ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతారు.
హ్మ్.
అప్పుడు నేను 10 రౌండ్లు వేసింది అనుకో, నువ్వు ఎందుకు వచ్చినావు మా విలేజ్కి, మంచి చేస్తానికి వచ్చినావు చెడు అది కామన్గా ఉంటుంది. కాబట్టి మనల్ని పిలిచే వ్యక్తి ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటాడో ఆ రిసీవ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనం రిసీవ్ విలేజ్కి ఎంట్రీ కాగానే పలానా కాడ అదంతా తిరగకుండా మనం రండి తీసుకొని నా బండిలో పోతుంటా నేను, రండి మీరు వెనక రండి అంటారు. అది కామన్గా రిసీవ్ చేసుకుంటారు. కానీ అలాంటి ఎప్పుడు రావండి.
అంటే నార్మల్‌గా కూడా ఇట్లనే ఉంటారా? మీరు పూజ టైంలోనే ఇట్లుంటారా?
నేను అండి ఇప్పుడు పూజ విధానానికి ప్రతి ఒక్కటి చిన్న పనికి పోయినా ఇదే వేసుకొని పోతా. ఇంటికి వస్తే నార్మల్గా ఇక నార్మల్గా ఉంటాండి.
ఓకే.
అంటే పూజ విధానంగా పోతే నాకు నచ్చింది ఏంటంటే మన పెద్దలు చెప్పింది కూడా, మన గురువులు మన కంటే పెద్దవాళ్ళు మంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న పెద్ద మనుషులు కూడా కొన్ని విధాలు మనకు సొసైటీలు ఉన్నాయి. ఒగ్గు కళాకారులకి ఇప్పుడు ఈ ఒగ్గు కళాకారులకి కూడా ఒక సొసైటీ ఉంది, రాష్ట్ర సంఘం ఉంది, జిల్లా సంఘాలు ఉన్నాయి, మనకు మండల స్థాయిలో సంఘాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. మేము మేడ్చల్ జిల్లాకు కూడా నేను ప్రధాన కార్యదర్శిని ఒగ్గు పూజారుల దాంట్లో
ఇప్పుడు మీరు చేసేదంతా దైవకార్యమే గదా!
దేవునికి.
మరి శుద్ర పూజలు చేసే దండ ఎందుకేస్తున్నారు కపాలంతో ఉన్నది?
ఈ కపాలం దండ అండి.
ఆ!
ఓకే అండి, అది కపాలము దండ అనే సింబలు ఇది కాళికామాతకు సంబంధించింది. కాళికామాతకు సంబంధించిన భక్తుడు శూద్ర పూజలు చేస్తేనే మొక్కాలనే రూల్స్ అయితే ఉండవండి నా మటుకు. అంటే నేను అనుకుంటాం శూద్ర పూజలు చేసే వాళ్ళే కపాలం దండ వేయాలి, కపాలం దండ వేసి శూద్ర పూజలు చేసే వాళ్ళే చెయ్యాలి, లేకపోతే చెయ్యొద్దు అనే విషయము ఏమి ఉండదు. మనకు మంచితనంగా కూడా అంటే మన కాళికామాతను నేను ఒక దైవంగా మొక్తా కాబట్టి ఆ తల్లిది కూడా దైవము, ఆ తల్లి కరుణ కటాక్ష నా మీద కూడా ఉండాలని నేను కూడా ఇది ధరించుకుంటాండి.
మీరు పండుగలు చేసేటప్పుడు అమ్మవారు వస్తుంటారా మీకు?
అవునండి, వస్తారండి.
అమ్మవారు వచ్చినప్పుడు తెలుస్తదా అమ్మవారు వచ్చినట్టుగా మీకు?
అమ్మవారు వచ్చినట్టు మనకి ఏం తెలియదండి. మనకు దేవుని భారతిచ్చి ఎప్పుడైతే మనం వాళ్ళు భారతిచ్చినప్పుడు మనం ఎప్పుడైతే భారతిస్తారో మనం ఆ భారతిచ్చినప్పుడు మేము ఇప్పుడు నేను పోయి నేను ఒక దగ్గర పూజ చేస్తుంటండి.
హ్మ్.
నేను పూజ చేస్తుంటే నాకు దేవుడు ఏం రాడు.
ఆహా!
అంటే దానికి ఒక లెక్క ఉంటుంది. లెక్క ఎప్పుడు ఉంటుంది అంటే నేను ఇప్పుడు పండుగ చేస్తున్నా, గొల్ల కురుమల దాంట్లో కానీ దాంట్లో పండుగ చేస్తున్నప్పుడు మల్లికార్జున స్వామి అని ఉంటాడండి, ఎల్లమ్మ తమ్ముడు మల్లికార్జున స్వామి. మల్లికార్జున స్వామికి పండుగ చేసినాక భాషంగం కట్టి లగ్గం చేసినాక అన్నీ చేసినాక చివరిలో మన గొల్ల కురుమల ఆనవాయితీ ప్రకారం పాలు పట్టించడం అంటారు. దేవునికి పాలు దాపించిన, మల్లన్న స్వామికి పాలు పట్టించిన అని మీకు కూడా తెలిసే ఉంటుందండి.
అవును.
ఆ మల్లన్న స్వామికి పాలు పట్టించిన అనే విషయము పాలు పట్టించడం అని అంటారు. అప్పుడు ఏం చేస్తామంటే మనకు ఆ దేవుడు గురు ఉపదేశం ఇచ్చిన మాటలు మనసులో నింపుకొని ఇంత బండారు పట్టడి తీసుకొని నెక్స్ట్కి ధరించుకొని కుడికాలకు అందగిట్లు వేసుకొని అవన్నీ చేసుకొని మనం ఆ దేవిని గజ్జలాగా మొక్కి తొడుక్కొని మనము అప్పుడు ఇక నా ఎన్నుకున్న పిల్లలు కానీ మనకంటే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మనని భారతించడం జరుగుతుంది, మనం దేవుడు రప్పించడం జరుగుతుంది. అప్పుడు వచ్చినప్పుడు ఆ టైంలో ఏం చేస్తున్నామో చేస్తాం, కంప్లీట్ చేస్తాం, శాంతి అయిపోతుంది.